ఈ డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి తక్కువ ధరలో ఒక 10 ఎకరాల సైట్ వచ్చిందండి. దాదాపు ఒక 400-500 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. 400-500, 600 ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్. ఇక ఆ పోల్ అవతల బార్డర్ బౌండరీ, అట్నే స్ట్రేట్. ఇది జనగామ జిల్లా వస్తుంది, దేవరుప్పుల మండలం వస్తుందండి. మనకు జనగామ జిల్లా నుండి జస్ట్ ఎంత అంటే ఒక 16-17 కిలోమీటర్లు వస్తుంది. సూర్యాపేట హైవే నుంచి ఒక 6-7 కిలోమీటర్లు వస్తుంది. బాక్స్ లాగా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. హైదరాబాద్కి 100 వస్తుంది. మనకు ఆ 3 ఎకరాల పొలం వస్తుంది. ఇది 7 ఎకరాలు చిలక వస్తుంది. Black soil.
Audio Jungle.
తక్కువ ధర అండి ఇది సైటు. చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉంది. రోడ్డు ఫేసింగే చాలా ఉంది. ఇక అక్కడ ఎడ్లు మేస్తున్నాయి కదా, ఆ ఎడ్లు మేస్తున్నాయి కదా, 3 ఎకరాలు అక్కడ వరకు వస్తుంది. మనకు బోర్ ఏమో అది, ఆ బోర్ కనబడుతుంది కదా, అది బోర్ అండి. 3 ఎకరాల పొలము ఇది. దాదాపు ఇది 7 ఎకరాలు చిలక వస్తుంది. అంటే మనం కొలిస్తే ఎంత వస్తుందో దాని ప్రకారం మనము డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. మండల్ టౌన్ నుంచి 7 కిలోమీటర్లు వస్తుంది. జిల్లా నుంచి ఒక 16-17 కిలోమీటర్లు వస్తుందండి. Clear title property. Super ఉంది రోడ్ ఫేసింగ్. చాలా అంటే చాలా బాగుందండి. తక్కువ ధరలో ఉంది. చాలా అంటే చాలా తక్కువ ధర. బస్సు రూటు మనకు మండల్ టౌన్ ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో ఉంది. హైవే కూడా అంతే ఉంటుంది. జనగామ జిల్లా వచ్చేసి 16-17 అండి. సైట్ అయితే చాలా బాగుందండి. రోడ్ ఫేసింగ్ చాలా ఉంది, రోడ్ ఫేసింగ్.